నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక విషయాల్లోకి వెళ్తే, ఎస్సీ వర్గీకరణపై నియమించిన ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఈరోజు విశాఖపట్నంలోని కలెక్టరేట్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. దీనికి విశాఖపట్నం జిల్లాలోని MRPS, MSP, MEF, VHPS, lawyers federation, Relli ఇతర సంఘాల నాయకులు కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తమ సంఘాల తరపున భారీ స్థాయిలో వినతి పత్రాలను అందించారు. విశాఖపట్నంలో జిల్లాలో మాదిగ మరియు రెల్లి, పైడి, పాకి, గొడారి, గడగలి, యాదవ, విహెచ్పిఎస్ సంఘాల నుంచి కూడా వర్గీకరణకు మద్దతుగా స్థానికంగా జరుగుతున్న అన్యాయాన్ని కమిషన్కు వివరించారు. ఈ సమావేశానికి MRPS జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజ్ మాదిగ, రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వైకే విశ్వనాథ్ మాదిగ, MSP నాయకులు మందా వెంకటేశ్వరరావు మాదిగ, విజయనగరం MEF, MRPS, MMS అనుబంధ సంఘాల నాయకులతో పాటు రెల్లి నాయకులు కూడా తమ వినతి పత్రాలను అందించి ఈ సమావేశంలో కమిషన్తో మాట్లాడారు.
వర్గీకరణ అంశానికి సంబంధించి మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పేసి అన్నప్పుడు అందరూ కూడా వర్గీకరణకు అనుకూలంగా ప్రస్తుతం ఉండబడినటువంటి ప్రభుత్వంలో ఉండబడినటువంటి దళిత ఎమ్మెల్యేలందరూ కూడా ఏకగ్రీవంగా అంగీకరించడం జరిగింది. సార్, మేము ప్రధానంగా నాలుగు విషయాలు స్పష్టంగా చెప్పదలుచున్నాను సార్. 1965లో జస్టిస్ లోకూర్ కమిషన్, ఆనాడు కేంద్ర ప్రభుత్వం అపాయింట్ చేసినటువంటి లోకూర్ కమిషన్.